Pratidhwaniki స్వాగతం. చిరు వ్యాపారులు, చిరుద్యోగులు, రైతులకు రుణాల మంజూరులో బ్యాంకులు అలసత్వం వహిస్తున్న కారణంగా ప్రజలు ప్రైవేట్ అప్పులను ఆశ్రయిస్తున్నారు. వీరి అవసరాలను అవకాశంగా తీసుకుని వడ్డీ వ్యాపారులు అధిక వడ్డీలు వసూలు చేస్తున్నారు. దీంతో అప్పుల ఊబిలో చిక్కుకుని సకాలంలో వడ్డీలు చెల్లించలేకపోతున్నాయి అల్పాదాయ వర్గాలు. అప్పులిచ్చిన వారి ఆగడాల్ని భరించలేని వారు కొత్త అప్పులు చేస్తూ ఆర్థికంగా సంక్షోభంలో కూరుకుపోతుంటే వేధింపులు తట్టుకోలేని కొందరు ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. అసలు గ్రామీణ ప్రాంతాల్లో బ్యాంకులు ఏ వృత్తుల వారికి అధికంగా రుణాలిస్తున్నాయి? ప్రైవేటు అప్పుల ఊబి నుంచి పేదల్ని బయటపడేసే మార్గం ఏంటి? ఇదే నేటి ప్రతిధ్వని చర్చలో పాల్గొంటున్న వారు ప్రొఫెసర్ ఏ వినాయక్ రెడ్డి గారు, టీఎస్డీఎఫ్ కన్వీనర్, సిలువేరు హరినాథ్ గారు, సెస్ పరిశోధకులు. ముందుగా సిలివేరు హరినాథ్ గారు, గ్రామీణ ప్రాంతాల్లో చిరుద్యోగులు, వ్యాపారులు, రైతులు తమ ఆర్థిక అవసరాలు తీర్చుకునేందుకు ప్రైవేట్ అప్పులపైన ఎక్కువగా ఆధారపడుతున్న పరిస్థితికి అసలు కారణం ఏంటి?
ప్రధానంగా గ్రామీణ ప్రాంతంలో ఉండేటువంటి యువతరం కావచ్చు, రైతులు కావచ్చు, ఇతర చిరు వ్యాపారులు కావచ్చు. సో వీరికి కావాల్సినటువంటి పెట్టుబడులు ఏవైతే ఉంటాయో ఆ పెట్టుబడులు ప్రధానంగా ప్రభుత్వ బ్యాంకుల నుండి తీసుకునేటువంటి ఆస్కారం లేకుండా పోతుంది. ఎందుకంటే ప్రభుత్వ బ్యాంకుల నుండి అప్పు తీసుకోవాలంటే బ్యాంకు నిబంధనల ప్రకారం ఆ వ్యక్తికి సరైనటువంటి ఆధారాలు ఉండాలి, ఆ వ్యక్తికి స్థిరాస్తులు ఉండాలి, అప్పు తీసుకునేటువంటి సమయంలో షూరిటీ ఎవరైనా ఉండాలి తప్పనిసరిగా. దాంతోపాటు మనం అప్పు దేనికోసం తీసుకుంటున్నాం, ఉదాహరణకి ఏదైనా వ్యాపారం చేయాలనుకునేటువంటి ప్రయత్నంలో మనం కొత్త వారమైతే దానికి సంబంధించినటువంటి వివరాలతో కూడినటువంటి అంశాన్ని మనం తేట తెల్లంగా బ్యాంకు అధికారులకు తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. మరొక వైపు మనకు ఈ అనుభవాల రీత్యా ఇవి ఏమీ లేనటువంటి సందర్భంలో బ్యాంకులు ఇలాంటి వ్యక్తులకు రుణాలు ఇచ్చేటువంటి ఆస్కారం ఎక్కడ కూడా కనబడదు. ఎందుకంటే నిబంధనలు ఉంటాయి కాబట్టి దానికి అనుగుణంగానే వాళ్ళు వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి మరొక మార్గం లేకపోవడం ద్వారా ఈ వర్గాలకు సంబంధించినటువంటి ప్రజలు ఎవరైతే ఉంటారో వారు తప్పనిసరిగా గ్రామీణ ప్రాంతాలలో ఎస్పెషల్గా వడ్డీ వ్యాపారాలపైనే ఆధారపడి ఉండాల్సినటువంటి పరిస్థితి నేడు నెలకొంది ఉంది.
ఓకే, వినాయక్ రెడ్డి గారు, బ్యాంకుల రుణ ప్రణాళికల్లో పేదలు, మధ్యతరగతి ప్రజలకు రుణాలు అందించే లక్ష్యానికి లభిస్తున్న ప్రాధాన్యం ఎంత? అసలు బ్యాంకులు ఏ రంగాలకు అధికంగా రుణాలు అందిస్తున్నాయి?
తెలంగాణకు సంబంధించి కాక మీరు చూసుకున్నట్లయితే మన దగ్గర 91% రైతు కుటుంబాలు రుణాల కోసం ఎదురు చూస్తుంటాయి. నేను ఒక 2-3 స్టాటిస్టిక్స్ మీకు చెప్తాను. దీనికి మన ప్రభుత్వాలు ఎంత ప్రాధాన్యత ఇస్తున్నాయో మనకు తెలిసిపోతుంది. ఇప్పుడు 14-15 కాక చూసినట్లయితే 94% అవసరాలు తీర్చారు. అదే 15-16కు 72%, 16-17కి 66%, 17-18కి 21%, 20-21 సంవత్సరాల్లో 25%, 21-22కి వచ్చే వరకు అది 35.6%గా ఉంది. అంటే గ్రామీణ ప్రాంతాలలో ఉండే ముఖ్యంగా రైతుల్ని కాక సన్న చిన్నకారు రైతులు కాక తీసుకున్నట్లయితే కేవలం ప్రభుత్వం ఇచ్చే అప్పులు శాతం కాక చూసుకున్నట్లయితే 43.7% మాత్రమే వ్యవస్థీకృతమైన రుణాలు ఇవ్వగలుగుతున్నారు. దరిదాపు 56.3% రైతులు కానివ్వండి, ఇతరత్ర రంగాలకు సంబంధించిన వాళ్ళు కాక మీరు చూసినట్లయితే వాళ్ళు చుట్టాలు కానివ్వండి, స్నేహితులు కానివ్వండి, లేదా వడ్డీ వ్యాపారుల మీద ఆధారపడి ఉంటున్నారు. అయితే ఈ వడ్డీ వ్యాపారంలో ఎక్కడ అంటే వీళ్ళకి ఎవరికి లైసెన్స్ ఏమి ఉండదు. వీళ్ళు ప్రభుత్వ పరంగా చట్టం ప్రకారమే వాళ్ళు నిర్వర్తించాల్సిన అవసరం ఉంటుంది. కానీ వాళ్ళ చట్టాలు ఎప్పుడు కూడా పట్టించుకోరు. వీళ్ళు సాధారణంగా ఆయా గ్రామాల లోపల ఉండే పెత్తందారులు అనుకోండి, లేకపోతే వాళ్ళు కొంత పలుకుబడి కలిగిన కుటుంబాలు వాళ్ళు మాత్రమే ఈ వడ్డీ వ్యాపారం లోపల ఉంటారు. అందువల్ల ఏమవుతుందంటే తీసుకున్న వాళ్ళు సకాలంలో చెల్లించలేకపోయినా కానీ అధిక వడ్డీ భారంతో ఇబ్బందులు పడుతున్నా కానీ వాళ్ళు ఒత్తిడి ఎక్కువగా చేయడం జరుగుతుంది. వాళ్ళ దగ్గర ఏమైనా వస్తువులు ఉంటే లేదా వాళ్ళు పండించిన పంటలు కానివ్వండి, లేకపోతే ఇతరత్ర పశువులు కానివ్వండి, ఇటు వాటన్నిటిని కూడా వాళ్ళు తీసుకోవడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా ఈ రుణాల లోపల గ్రామీణ ప్రాంతాలలో కాక చూసినట్లయితే మన తెలంగాణకు సంబంధించి కాక నేను పర్టికులర్గా చెప్పదలుచుకున్నట్లయితే 55% మంది కూలీ మీద ఆధారపడి బతుకుతున్నారు.
ఓకే
కూలీ అంటే ఏంటంటే అన్ని రకాలైన వాళ్ళు, వాళ్ళకి రుణాలు కావాలి అంటే బ్యాంకుల ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది. కానీ ఎటువంటి అసెట్స్ లేకపోతే సెక్యూరిటీ లేని వాళ్ళు మాత్రము ప్రైవేట్ రుణాలు అందట్లేదు.
ఓకే హరినాథ్ గారు, అప్పులిచ్చే సమయంలో ప్రైవేటు వడ్డీ వ్యాపారులు ఖాళీ చెక్కులు, పట్టాదారు పాస్ పుస్తకాలు, బంగారు నగలు లేదంటే స్థిరాస్తి డాక్యుమెంట్లని కుదవ పెట్టుకుంటున్నారు. అసలు ఇలాంటి తనఖాలకు చట్టబద్ధత ఉంటుందా? ప్రజలు తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి?
తెలంగాణ ప్రాంతంలోని సిద్దిపేటలో సుమారుగా ఒక 36 మంది అక్రమ వడ్డీ వ్యాపారస్తులను అధికారులు అరెస్టు చేయడం జరిగింది. వారిలో సుమారుగా 2 కోట్లకు పైగా స్థిరాస్తులతో పాటు నగదుని వాళ్ళు స్వాధీనం చేసుకోవడం జరిగింది. అంటే ఇట్లా కుప్పలు కుప్పలుగా తెలంగాణ వ్యాప్తంగా అనేక చోట్ల ఈ వ్యాపారాలు గుట్టుగా సాగుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అయితే దీనికి సంబంధించినటువంటి అంటే నిబంధనల ప్రకారం వాళ్ళు నడుచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ఆ నిబంధనలు ఎక్కడ కూడా పాటించడం లేనది మనది మనం గమనించాల్సినటువంటి అవసరం ఉన్నది. మరొక వైపు ఈరోజు వారి ఆగడాలు తట్టుకోలేక అటు రెండు రకాలుగా నష్టపోతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఒకవేళ ప్రభుత్వ అధికారులే గనక వీళ్లకు ఏదో రకంగా ఆర్థికంగా సహాయం చేసి ఉంటే ఇటువంటి అవకాశాలు వాళ్ళు ఎదుర్కోకుండా ఉండేటువంటి పరిస్థితి ఉండేది. కానీ అలా ప్రభుత్వాలు చేయకపోవడం ద్వారా ఈరోజు ప్రజలు ఆ దుస్థితిని ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం.
ఓకే వినాయక్ రెడ్డి గారు, daily finance, weekly finance, private చిట్టీల వ్యాపారస్తులు అధిక వడ్డీలకు అప్పులిచ్చి ప్రజల్ని పీడిస్తున్న పరిస్థితుల్లో వీటిపై అసలు ఎలాంటి నిఘా అవసరం? ప్రత్యామ్నాయంగా బ్యాంకింగ్ వ్యవస్థపై ఉన్న బాధ్యత ఏంటి?
యాక్చువల్గా ఇటువంటి వాటి కోసం మన తెలంగాణ లోపల the Telangana money lending act 1349F ఒకటి ఉంది. ఎటువంటి వాళ్ళ పట్ల ఎట్లా ప్రవర్తించాలి, వాళ్ళ పట్ల ఎటువంటి చర్యలు తీసుకోవాలనేది. ఇప్పుడు మీరు కాక చూసినట్లయితే ఈ పండ్ల వ్యాపారులు కానివ్వండి, చిరు వ్యాపారులు కానివ్వండి, మార్నింగ్ మనీ లెండర్స్ దగ్గరకు పోయి 100 రూపీస్ కాక అప్పు తీసుకోవాలనుకున్నట్లయితే వాళ్ళకి ఇచ్చే 90 రూపాయలు, మళ్ళీ సాయంత్రం కల్లా వాళ్ళు 100 రూపాయలు ఇవ్వాల్సి వస్తుంది. అంటే మీకు ఒకే రోజు ఎంత పడుతుంది, దాదాపు 10 రూపాయలు పైన వస్తుంది. అట్లనే మీకు ఇంకా చిరు వ్యాపారులు కాక మనీ బ్యాంకులు సరి అయిన టైంలో వాళ్ళకి స్పందించి వాళ్ళకి నిజంగానే అప్పులు కాక ఇవ్వగలిగితే నిజంగానే వాళ్ళు కొంతవరకు వాళ్ళ ఆర్థిక అన్ని పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆర్థిక వ్యవస్థని కానివ్వండి, ఆర్థిక సామర్థ్యాన్ని పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ప్రైవేట్ చిట్టీలు కాక చూసినట్లయితే ప్రైవేట్ చిట్టీలు యాక్చువల్గా అయితే ఏ యాక్ట్ కింద రావు. అవి కేవలం ఏంటంటే ఇల్లీగల్ గా నడిపిస్తున్నాయి. అది బజార్లో నడిపిస్తున్నారు, కొంతమంది షాప్స్ పెట్టి నడిపిస్తున్నారు, రకరకాలుగా నడిపిస్తున్నారు. కానీ వాటన్నిటిని కూడా అదుపు చేయటానికి ఈ గవర్నమెంట్ దగ్గర ఉన్న యాక్ట్ను ఉపయోగించాల్సిన అవసరం ఉంటుంది. మనకు ఎన్నో పేపర్లలో, న్యూస్లలో చూస్తుంటాము, ప్రైవేట్ చిట్టీలు రాత్రి రాత్రికి వెళ్ళిపోవడము, 5-6 కోట్లు పట్టుకొని, 2 కోట్లు పట్టుకొని, 3 కోట్లు పట్టుకొని అట్లా చాలా సందర్భాలు చూస్తున్నాము. ఒక్కోసారి కుటుంబాల లోపల ఎటువంటి పరిస్థితులు నెలకొంటున్నాయంటే భర్తకు తెలియకుండా భార్య కొంత సేవింగ్ చేయాలని ప్రైవేట్ చిట్టీలు కాక పెట్టినట్లయితే అటువంటి వాళ్ళు పారిపోయినప్పుడు ఏమవుతుంది, కొన్ని కుటుంబాలలో అన్రెస్ట్ ఏర్పడడం కానివ్వండి, ఆత్మహత్యలు చేసుకోవడం కానీ జరుగుతుంది. కానీ వీటి పట్ల ఇప్పటి వరకు ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకుంటుందనే ఒక ప్రశ్నగా వేసుకున్నట్లయితే ఎప్పుడో సమస్య వచ్చినప్పుడు మాత్రమే స్పందిస్తుంది తప్ప సమస్య లేనప్పుడు స్పందించి ఈ ప్రైవేట్ చిట్టీల పట్ల తీసుకోవాల్సిన జాగ్రత్తల విషయం లోపల ప్రజల్ని అప్రమత్తం చేయాల్సిన అవసరం మాత్రం ప్రభుత్వం మీద బాధ్యత అయితే ఉంటుంది.
హరినాథ్ గారు, ఇంతకు ముందు మనం మాట్లాడుకున్నప్పుడు ఇప్పుడు ఏదైనా ఆస్తుల్ని తనఖాలు పెట్టినప్పుడు గ్రామీణ ప్రాంతాల్లోనే ఇలా జరుగుతుంది అని చెప్పడం జరిగింది. అయితే గ్రామీణ బ్యాంకుల్లో మరి వాళ్ళ గ్రామీణ బ్యాంకుల బాధ్యత ఏంటి? ముఖ్యంగా గ్రామీణ ప్రజలకు ఎటువంటి అవేర్నెస్ అవసరం?
అంటే వాస్తవానికి గతంలో గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి బ్యాంకులు ప్రధానంగా ప్రభుత్వ కార్పొరేషన్స్ ఏవైతే ఉన్నాయో, వివిధ వర్గాలకు చెందినటువంటి కార్పొరేషన్స్ ఉన్నాయి, అటు SC, ST, BC, minority corporations ఉన్నాయి. సో దీని ద్వారా నిరుద్యోగ యువతకు, కుటుంబాలకు ఉపాధి అవకాశాలు కల్పించడం కోసం వాళ్ళు కొన్ని నిధులు బ్యాంకుల ద్వారా విడుదల చేసేవారు. సుమారుగా అంటే 50,000, 1,00,000 రూపాయలు ఇట్లా వ్యక్తిగతంగా ఒక్కొక్క కుటుంబానికి వాళ్ళు ప్రభుత్వం నేరుగా బ్యాంకుల నుండి లోన్లు ఇచ్చేవారు. సో ఆ లోన్లు తిరిగి కట్టలేని పరిస్థితి నెలకొన్నటువంటి పరిస్థితిలో బ్యాంకులు కూడా ఏమి చేయలేనటువంటి పరిస్థితి నెలకొంది. సో అటువంటి సందర్భంలో బ్యాంక్ అధికారులు వెనుకడుగు వేయడం జరిగింది. ప్రజలకు డబ్బులు ఇచ్చిన తర్వాత వాళ్ళు కట్టకపోవడం ద్వారా మళ్ళీ వారే కొన్ని ఇబ్బందులకు గురి కావడం ద్వారా ఇక నేరుగా ప్రజలకు అవసరాలు ఉన్నప్పటికీ కూడా, వాళ్ళకు అర్హతలు ఉన్నప్పటికీ కూడా బ్యాంక్ అధికారులు వారికి రుణాలు ఇచ్చేటువంటి పరిస్థితి నుండి తప్పుకున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. సో ఇట్లా కాకుండా ఇప్పుడు ప్రభుత్వాధికారులు నేరుగా, ఎందుకంటే ఉపాధి అవకాశాలు తగ్గుముఖం పడుతూ ఉన్నాయి, నిరుద్యోగం పెరిగిపోతూ ఉన్నది, అన్ని వర్గాల ప్రజలను మనం కాపాడుకోవాలంటే తప్పనిసరిగా మరి ప్రభుత్వం నుండి ఆర్థికంగా మరి వారికి వెసులుబాటు చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆర్థికంగా వాళ్ళకి సపోర్ట్ చేసినట్టయితే ఎకనామిక్ సపోర్ట్ స్కీమ్ కింద వాళ్ళు చిన్న తరహా పరిశ్రమలు కానీ లేకపోతే కుటీర పరిశ్రమలు కానీ వీధి వ్యాపారులుగా వాళ్ళు ముందుకొచ్చేటువంటి అవకాశం ఉంటుంది. సో ఆ తరహాగా ప్రభుత్వం ప్రోత్సహించాల్సినటువంటి అవసరం ఉన్నది. గతంలో కాకుండా మళ్ళీ కొత్త విధానాన్ని ప్రవేశపెట్టి వారికి చేయూతని ఇవ్వాల్సినటువంటి అవసరం మాత్రం ప్రభుత్వాలపైన ఉందనేది నా అభిప్రాయం.
ఓకే హరినాథ్ గారు, అధిక వడ్డీల అప్పుల్లో కూరుకుపోతున్న కుటుంబాలు కలహాలతో విచ్ఛిన్నమవుతుంటే కొందరు ఆత్మహత్యలకు కూడా పాల్పడుతున్నారు. ఇంతకుముందు మాట్లాడుకున్నాం. ప్రజలు ఇలా నిస్సహాయులై కుంగుబాటుకు గురి కాకుండా కాపాడాలంటే ఎలాంటి చర్యలు తీసుకోవాలి?
ఉదాహరణకి కేంద్ర ప్రభుత్వం ముద్రా లోన్స్ ప్రజలకు అందిస్తున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తున్నాం. 2014లో ప్రారంభమైనటువంటి ఈ పథకం ఇప్పటి వరకు సుమారుగా 40 కోట్ల ప్రజలకు చేరువైందని చెప్పాలి. ఇది నిరుద్యోగ యువతకు, చిరు వ్యాపారులకు ఎంతో మేలుకరంగా ఉంటుందని మనం చెప్పవచ్చు. ఎందుకంటే ఇది బ్యాంకుల నుండి అంటే ఎలాంటి పూచికత్తు లేకుండా 50,000 లోపు, 5 లక్షల లోపు, 10 లక్షల లోపు రుణాలు ఇచ్చి స్వయం ఉపాధి వైపు ప్రజలను అభివృద్ధి చేసే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. దానికి అనుగుణంగా ఈరోజు సుమారుగా 40 కోట్ల మంది ఈ రుణాల మీద ఆధారపడి ముందుకు సాగుతున్నటువంటి పరిస్థితి. సో ఇలాంటి అవకాశాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఉదాహరణకి మనం బ్యాంకులలో రుణాలు తీసుకోవాల్సినటువంటి సందర్భం ఏర్పడితే మనం మన స్థిరాస్తులు ఏవో మనం తాకట్టు పెట్టాల్సినటువంటి అవసరం ఉండేది. కానీ దీన్ని రూపుమాపేందుకు స్వమిధ అనేటువంటి పథకాన్ని 2021లో కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. దాని ద్వారా ఈరోజు అంటే చిక్కుల్లో ఉన్నటువంటి భూములను పరిష్కరించేటువంటి దిశగా సాగుతూ ఉన్నది. ఇంటి ఆవరణలో ఉన్నటువంటి వాళ్ళ భూమి వివరాలను కూడా వారికి టైటిల్ డీడ్ ఇచ్చేటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉన్నది. కాబట్టి దీన్ని మరింతగా వేగవంతంగా చేసినట్టయితే ప్రజలకు మేలు జరిగేటువంటి సందర్భం ఏర్పడుతూ ఉంటుంది. ఈ ప్రజలకు అంటే ప్రభుత్వాలపైన ఒక నమ్మకం ఏర్పడుతుంది, బ్రతుకు మీద భరోసా ఉంటుంది. కాబట్టి ఇలాంటి వేగవంతం చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది.
ఓకే వినాయక్ రెడ్డి గారు, వ్యక్తిగత రుణాలు, బిజినెస్ రుణాలు, స్వయం సహాయక సంఘాల్లో అసలు ఎంతమంది సకాలంలో రుణాలు చెల్లిస్తున్నారు? ఎగవేతదారులు ఎంతమంది ఉన్నారు? చిరు వ్యాపారులు, రైతులు, యువతకు బ్యాంకుల్లో రుణ పరపతి పెరగాలంటే ఎలాంటి మార్పులు అవసరం?
వాస్తవానికి చిరు వ్యాపారులు కానివ్వండి, వ్యక్తిగత రుణాలు కానివ్వండి, ఈ స్వయం సహాయక బృందాలు ఏవైతే ప్రభుత్వం అందిస్తుందో అవి అన్ని కూడా సకాలంలో 99% చెల్లిస్తున్నారండి వాస్తవానికి. అయితే ఎందుకు కొంత గ్యాప్ వస్తుంది అంటే, ప్రభుత్వాలు ఎప్పుడైతే వాళ్ళకి సబ్సిడీలని, లేకపోతే ఎలక్షన్స్ వచ్చినప్పుడు మేము రుణాలు మాఫీ చేస్తామని ఇటువంటి చెప్పడం వల్ల ఏమవుతుందంటే, మనం కట్టకపోయినట్లయితే రుణాలు మాఫీ అయ్యేందుకు అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో కొంతమంది కట్టకపోవడం అనేది వాస్తవంగా జరుగుతుంది. దాంతో కొంత ఇబ్బందులు వస్తున్నాయి. కానీ వ్యక్తిగత రుణాలు అంటే సాధారణంగా పిల్లల చదువుల కోసం కానివ్వండి, లేకపోతే ఇతరత్ర వాళ్ళ సాంఘిక సామాజిక అవసరాల కోసం వ్యక్తిగత రుణాల కోసం పోతుంటారు. ఇప్పుడు మీరు రాష్ట్రంలో కాక చూసినట్లయితే, ఇంతకుముందు చిలువేరు గారు చెప్పినట్టు నాకు తెలిసి మరి ముద్ర కింద ఎంతమంది లోన్లు ఇచ్చారో నాకైతే తెలియదు. ఎందుకంటే ఇప్పటి వరకు ఏ బ్యాంకు కూడా మరి ఎటువంటి తాకట్టు పెట్టకుండా లేకపోతే కొలెటరల్ లేకుండా బ్యాంకులు రుణాలు ఇచ్చిన సందర్భాలు అయితే నా దృష్టికి అయితే రాలేదు. ఇప్పుడు ప్రభుత్వం ఇస్తుంది అనుకోండి, ఈ చిరు వ్యాపారులకు ఇస్తుంది, వాళ్ళు చేసే ఉత్పత్తులకి మార్కెటింగ్ కూడా చూపించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంటుంది. ఆ ప్రభుత్వం మీద ఎప్పుడైతే వాళ్ళు వస్తువుల్ని ఉత్పత్తిని మార్కెటింగ్ లేకపోవడం వల్ల కూడా వాళ్ళు నిరుత్సాహంలోనై అటువంటి వ్యాపారాలు కూడా బంద్ చేసుకోవడం జరుగుతుంది. కానీ వాస్తవానికి ఇక్కడ స్కిల్ డెవలప్మెంట్ గా చేసినట్లయితే తెలంగాణకు సంబంధించి చాలా రంగాల లోపల స్కిల్ డెవలప్మెంట్ చేసినట్లయితే ఆయా రంగాల లోపల ఉత్పత్తి పెరగడానికి, తద్వారా వాళ్ళ ఆదాయం పెరగడానికి, వాళ్ళు రిపేమెంట్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు మీరు ఈ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ కాక తీసుకున్నట్లయితే వాళ్ళు రకరకాల వ్యాపారాలు చేస్తున్నారు. వాళ్ళ పాల వ్యాపారం అనుకోండి, లేకపోతే బట్టల వ్యాపారం అనుకోండి, లేకపోతే ఇంకా ఇతర వస్తువుల్ని తయారు చేస్తున్నారు. వాటికి మార్కెటింగ్ కూడా చాలా అవసరం. ప్రభుత్వం కూడా ఏంటంటే వాళ్ళకి లోన్లు ఇచ్చి మా బాధ్యత అయిపోతుందనేటట్లు కాకుండా వాళ్ళు చేసిన ఉత్పత్తి ఏవైతే ఉంటున్నాయో వాటికి సరియైన మార్కెటింగ్ సౌకర్యాలు, వాటికి సరియైన ధర కల్పించేటట్లు కూడా మార్కెటింగ్ అధికారులు కానివ్వండి, ప్రభుత్వం కానీ శ్రద్ధ తీసుకున్నట్లయితే ఇంకా ఎక్కువ మంది ముందుకు వచ్చి వాళ్ళు సొంత బిజినెస్ స్టార్ట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఓకే.
అంతేకాకుండా బ్యాంకులు కూడా ఏం చేయాలి అంటే కేవలం వాళ్ళకి ఆస్తులు లేవు కాబట్టి వాళ్ళకి రుణం లేకుండా వాళ్ళు ఏ అయితే వస్తువులు ఉత్పత్తి చేస్తున్నారో బ్యాంక్ ఆఫీసర్లు కూడా రెగ్యులర్ గా మానిటరింగ్ చేసి వాళ్ళు కొంతవరకు ఏమి ఆస్తులు లేని వాళ్ళకు కూడా బ్యాంకు రుణాలు ఇచ్చినట్లయితే వాళ్ళు తప్పేం లేదు. యాక్చువల్ గా దేశంలో కాక మీరు చూసినట్లయితే చిరు వ్యాపారులు వీళ్ళు కాకుండా పెద్ద పెద్ద ఇండస్ట్రియలిస్టులు బ్యాంకు రుణాలు మనం లెక్కలు చూస్తే చేస్తుంది. ఇప్పుడు గత కేంద్ర ఓకే
ఓకే, కంక్లూడ్ చేయండి వినాయక్ రెడ్డి గారు, కంక్లూడ్ చేయండి.
అయితే గత కేంద్ర ప్రభుత్వం కాక చూసినట్లయితే ఆర్బీఐ నుంచి ఒక ఆర్టీఐ యాక్టివిస్ట్ తీసుకున్నట్లయితే 25 లక్షల కోట్లు ఇండస్ట్రియలిస్ట్ కి వాళ్ళు రుణమాఫీ చేశారండి. అట్లా చూసినప్పుడు గ్రామీణ ప్రాంతాలలో చిన్న చిన్న వ్యాపారులు తీసుకున్న అంత మొత్తం కూడా ఈక్వల్ కాదు. అందువల్ల ఏంటంటే వీళ్ళకి ఎంకరేజ్ చేసి ఎక్కువ మందికి ఉపాధి కల్పించే అవకాశాలు చూడాలి తప్ప ఒక ఇండస్ట్రియలిస్ట్ కి ఇచ్చిన దానికంటే ప్రజలకు ఎక్కువ మేలు జరిగేటట్లుగా బ్యాంకు పరపతి విధానాన్ని తయారు చేసుకుంటే బాగుంటుంది.
ఓకే హరినాథ్ గారు, ప్రైవేటు వడ్డీ వ్యాపారాలు మనీ లెండింగ్ యాక్ట్ ప్రకారం ప్రభుత్వం నుంచి ఎలాంటి అనుమతులు పొందాలి? నిబంధనలకు విరుద్ధంగా అధిక వడ్డీలు వసూలు చేస్తున్న వారిపై ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోవచ్చు?
చట్టపరంగా వాళ్ళు రిజిస్టర్ చేసుకోవాలి. వాళ్ళు ఎంత అమౌంట్ని ఇన్వెస్ట్ చేస్తున్నారనేది రిజిస్టర్లో రాసుకోవాలి. ఎంతమందికి అప్పులు ఇస్తున్నారని తెలియజేయాలి. వారి నుండి ఎంత రాబడి వాళ్ళు తీసుకుంటున్నారనేది, వడ్డీ తీసుకుంటున్నారనేది కూడా వాళ్ళు రికార్డ్స్లలో పెట్టాల్సినటువంటి అవసరం ఉన్నది. కానీ మనం గ్రామీణ ప్రాంతాలలో అది ఎక్కడ కూడా రికార్డులలో ఉండదు. వాళ్ళు తీసుకునేటువంటి ఇచ్చేటువంటి అమౌంట్ ఒక రకంగా ఉంటుంది, వాళ్ళు తీసుకున్నటువంటి వడ్డీ వేరే రకంగా ఉంటుంది, ప్రజలను ఇబ్బంది పెట్టేది మరొక రకంగా ఉంటుంది. ఇప్పుడు తీసుకున్నటువంటి అమౌంట్ని ప్రజలు కట్టలేని ఎడల వాళ్ళ ఇండ్లపైన దాడులు చేసినటువంటి పరిస్థితి ఉంది. సో ఇలాంటి సందర్భాలలో అంటే ప్రజలు ఎవరైతే అప్పులు తీసుకున్నారో వారిని బలవంతం చేసినట్టయితే చట్టపరంగా ఈ అప్పులు ఇచ్చిన వారు అంటే మనీ లెండర్స్ ఎవరైతే ఉన్నారో వారిపైన చట్టపరంగా కేసులు పెట్టేటువంటి అవకాశం ఉంటుంది. వారిని చట్టపరంగా 50,000తో పాటు 3 సంవత్సరాల శిక్షను అనుభవించేటువంటి పరిస్థితులు ఉంటాయి. సో ఇలాంటి నేపథ్యంలో అంటే వడ్డీ వ్యాపారుల నుండి తీసుకున్నటువంటి అప్పు తీసుకున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో అంటే సకాలంలో కట్టకుండా ఎగవేత చేయడం కాకుండా సందర్భాన్ని బట్టి వాళ్ళు ఆ రుణాలను తీర్చాల్సినటువంటి అవసరం ఉన్నది. అలా అంతేకాని ఏదో ఆత్మహత్యలు చేసుకోవడము, పారిపోవడము ఇలాంటివి చేయకుండా మరి అధికారులను సంప్రదించినట్టయితే వడ్డీ వ్యాపారుల మీద కఠినమైన చర్యలు తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విధంగా ప్రవర్తించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది.
ఓకే వినాయక్ రెడ్డి గారు, వడ్డీ వ్యాపారుల ఆగడాల వల్ల ఇబ్బందులు పడుతున్న వారికి చట్టపరంగా ఎలాంటి రక్షణ లభిస్తుంది? బాధితులు ఎవరిని సంప్రదించాలి?
ఒకటి దీంట్లో రెండు అంశాలు ఉంటాయండి. ఒకటి ఏమవుతుందంటే బాధితులు ఎందుకు కంప్లైంట్ చేయలేకపోతున్నారంటే విలేజ్ స్ట్రక్చర్ లోపల సామాజికంగా తక్కువ వర్గాల వాళ్ళే ఎక్కువగా బాధితులు. వాళ్ళు విలేజ్ లో ఉండే అప్పర్ క్యాస్ట్ అనుకోండి, వాళ్ళకి వ్యతిరేకంగా పోయి అక్కడ మళ్ళీ విలేజ్ లో నిలబడటం అనేది కొంచెం కష్టమైన ఇబ్బందులు గురి చేస్తున్నారు కాబట్టి వాళ్ళు కంప్లైంట్ చేయడానికి ముందుకు రాకపోవడం ఒకటి. రెండవది ఏంటంటే ప్రభుత్వం కాక అన్ని గ్రామాల లోపల ఎవరు వడ్డీ వ్యాపారస్తులు వాళ్ళకి లైసెన్స్ ఉందా లేదా అనేది కాక చూసి మానిటరింగ్ చేసినట్లయితే అది కొంతవరకు అదుపులో ఉండటానికి అవకాశం ఉంది. వీళ్ళు ప్రభుత్వానికి కాక ఉన్నట్లయితే యాక్టివ్ ఉన్నాయి. ఇప్పుడు ఎవరైతే ఎగ్జార్బిటెంట్ వడ్డీ వ్యాపారాలు తీసుకుంటున్నారో వాళ్ళని 506 IPC కింద కూడా కేసు బుక్ చేయడానికి అవకాశం ఉందండి. పోలీస్ స్టేషన్ కి అప్రోచ్ కావచ్చు. అట్లనే 384 IPC కింద ఎక్స్టార్షన్ అంటే ఏంటి, ఎక్కువ వడ్డీ వసూలు చేస్తే కూడా 384 IPC కింద కేసు పెట్టవచ్చు. అట్లనే ట్రెస్ పాసింగ్ అంటే ఏంటి, మీరు అనుమతి లేకుండా వడ్డీ ఇచ్చిన డబ్బులు ఇచ్చినాం కాబట్టి అనుమతి లేకుండా వాళ్ళ ఇంటి మీద దౌర్జన్యానికి పాల్పడితే కూడా 448 IPC కింద మనం కేసు పెట్టడానికి అవకాశం ఉంటుంది. అట్లనే వాళ్ళని ఎవరినైనా ఇప్పుడు ఏం చేస్తారు, వడ్డీ వ్యాపారస్తులు వాళ్ళు సకాలంలో చెల్లించకపోతే తీసుకున్న వాళ్ళ మీద దౌర్జన్యానికి కూడా పాల్పడుతుంటారు అప్పుడప్పుడు. అటువంటి ఇప్పుడు ఏమవుతుందంటే 323 PC కింద కూడా కేసు పెట్టడానికి అవకాశం ఉంది. అట్లనే కొంతమంది దౌర్జన్యం తీవ్ర స్థాయికి పోయి అటెంప్ట్ మర్డర్ కింద కూడా ఉంటుంది, అది 307 IPC కింద కూడా పెట్టవచ్చు. అట్లనే ఈ అనానిమస్ అంటే ఏంటి, మనకు కనిపించకుండా ఇతరుల చేత బెదిరించారనుకోండి, అటువంటి ఇప్పుడు కూడా 507 IPC కింద కేసు పెట్టడానికి ఈ బాధితులకు మాత్రం అవకాశం ఉంటుంది. కానీ వీళ్ళు ప్రధానంగా పోవడానికి మనం చూడాల్సింది ఏంటంటే విలేజ్ లోపల ఎవరైతే అప్పులు తీసుకుంటారో అప్పులు ఇచ్చే వాళ్ళు వాళ్ళకి ఉన్న పలుకుబడి దృష్ట్యా వాళ్ళు బయటికి రావడానికి భయపడుతుంటారు. అందువల్ల ఏంటంటే ఈసారి కాక మనం వాళ్ళకి ఎదురు తిరిగామనుకోండి, బ్యాంకుల వాళ్ళు ఇవ్వరు, మళ్ళీ ఇంకోళ్ళు అప్పులు ఇవ్వరు. కాబట్టి ఎంత తీవ్రమైన బాధలు ఉన్నా కానీ ఎటువంటి తీవ్రమైన ఆత్మహత్యలకు కానివ్వండి, లేకపోతే ఇతరత్ర ఇబ్బందులకి చాలా గురి అవుతున్నారు.
ఎస్.
దాన్ని ప్రభుత్వం చాలా సీరియస్ గా తీసుకోవాలి. కానీ ప్రభుత్వం సీరియస్ గా తీసుకున్నట్లేదు. నేను ఇంతకుముందు చెప్పినట్టు రైతులకు కాక చూసినట్లయితే రైతులకు కావాల్సిన రుణాల లోపల ప్రభుత్వం కల్పించేది ఎంతంటే కేవలం 43.7%, రిమైనింగ్ 56.3% ప్రైవేట్ అప్పులే అవుతున్నాయి. ఇదన్నీ ప్రభుత్వాలకు తెలిసిన విషయాలే. ఇప్పుడు మనం చూసినట్లయితే రైతులకి సెంట్రల్ బ్యాంక్ వాళ్ళు కానివ్వండి, లేకపోతే స్టేట్ లెవెల్ బ్యాంక్ వాళ్ళు ఒక రుణ ప్రణాళికని ఇస్తారు. కానీ దాన్ని ఎంతవరకు ఇంప్లిమెంట్ చేస్తున్నాము, ఎంతవరకు డిస్బర్స్మెంట్ చేస్తున్నాము, ఎంతవరకు చిన్న సన్నకారు రైతులకు ఇస్తున్నాము, ఇదే బ్యాంకులు మళ్ళీ చిరు వ్యాపారులకి ఎంత ఇస్తున్నారు, చిన్న చిన్న పరిశ్రమలకి స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్కి ఎంత ఇస్తున్నారు అనేది ఇవన్నీ కూడా మానిటరింగ్ చేసినట్లయితేనే కొంతవరకు ఉంటుంది.
ఓకే
వాళ్ళకైతే ప్రొటెక్షన్ యాక్ట్ ప్రకారం అయితే ప్రొటెక్షన్ చేసుకునే అవకాశం అయితే ఈ ఐపీసీ సెక్షన్ కింద మాత్రం వాళ్ళకి అవకాశం ఉంటుందండి.
ఓకే అండి, ధన్యవాదాలండి వినాయక్ రెడ్డి గారు, హరినాథ్ గారు. ఇది వాటి Pratidhwani.